జ్ఞాపకాలు నులిపెడతాయి. ఈ లోకం చాలా అందమైంది, చిత్రమైంది, ఒకంత క్రూరమైంది కూడా. ఎవరో వస్తారు, మట్టిలో పుడతారు, మట్టి కాళ్లతో నడుస్తారు, మమతల తీరాలై నిలుస్తారు, మట్టి కళ్ళలోంచి రాలే కన్నీటిని తుడుస్తారు, చేయి చేయి కలిపి భుజం తట్టి ఆసరాగా నిలబడతారు. రెండు నవ్వుల్ని నాలుగు మాటల్ని మిగిల్చి మౌనిలా మౌనంగా వెళ్ళిపోతారు. రెండు నవ్వుల్ని నాలుగు మాటల్ని మిగిల్చి మౌనిలా మౌనంగా వెళ్ళిపోతారు. ఎక్కడో ఓ నాలుగు కన్నీటి బొట్లు రాలుతాయి. కొన్ని జ్ఞాపకాలు నులిపెడతాయి. నేలంటా తడి తడి రోదిస్తుంది. ఎప్పటిలాగే లోకంలో పువ్వులు పూస్తాయి, వర్షాలు కురుస్తాయి, ఎండలు మండుతాయి, పుచ్చిపోయిన తలలు రాజ్యమేల్తాయి. గట్టు మీద కూర్చున్న మేధావుల ప్రసంగాలు మారుమోగుతాయి, కోటలు దాడతాయి. మరో మంచి మనిషికి జన్మనిచ్చేందుకు నేలతల్లి పురిటి నొప్పులు పడుతూనే ఉంటుంది. మరో మంచి మనిషికి జన్మనిచ్చేందుకు నేల తల్లి పురిటి నొప్పులు పడుతూనే ఉంటుంది. ఆత్మీయ మిత్రుడు నరెడ్ల శ్రీనివాస యాదిలో జ్ఞాపకాలు నూలి పెడతాయి.